పద్మశ్రీ అవార్డు గ్రహీత మంద కృష్ణ మాదిగ గారు ఎంఆర్పిఎస్ ఏ పార్టీలో ఉన్నా, అది కాంగ్రెస్ అయినా బీఆర్ఎస్ అయినా దేనిలో ఉన్నా రాజీనామా చేసి బయటికి రావాల్సిన అవసరం లేదు, కానీ ఓటు మాత్రం ఖచ్చితంగా బీజేపీకే వేయాలి అని వారు మాట్లాడినట్టు ఒక వీడియో బాగా వైరల్ గా షేర్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఇప్పుడు జూబ్లీ హిల్స్ బైపోల్ ఎన్నికల్లో ఇది బీజేపీకి ప్లస్ అయ్యేలాగా కొన్ని ఓట్లు పడేలాగా రాజకీయ కుట్ర అనేది కూడా చేస్తున్నారు. వాస్తవంగా చూసుకుంటే ఈ వీడియో గురించి advocate Sadiq Shaik fact check చేయగా ఈ వీడియో 2024 మార్చ్ లో మాట్లాడిన వీడియోగా తెలియడం జరిగింది. ఒకసారి మంద కృష్ణ మాదిగ గారు ఈ 2025 లో మాట్లాడినట్టుగా వైరల్ చేస్తున్న 2024 మార్చ్ వీడియో మనం ఒకసారి చూద్దాం.
కాబట్టి కాంగ్రెస్ కాదు, బీఆర్ఎస్ కాదు, ఏ పార్టీ కూడా కాదు, ఓటు పరంగా బీజేపీ చేయాలని కోరుతున్నాను నేను. ఇప్పుడు కాంగ్రెస్ లో ఉన్న వాళ్ళందరినీ రాజీనామా చేసి బీజేపీలో చేరమంటలేను, లేదా బీఆర్ఎస్ లో ఉన్న వాళ్ళందరినీ రాజీనామా చేసి నేను బీజేపీలో చేరమంటలేను. మీరు ఎక్కడున్నారో అక్కడ ఉండండి, కానీ ఓటు మాత్రం బీజేపీ చేయాలని నేను కోరుతున్నాను.
మీకు తెలియాల్సింది ఏమిటంటే మంద కృష్ణ మాదిగ గారు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అన్నా లేదా మహాజన సోషలిస్ట్ పార్టీగా స్థాపించి ముందున్న పెద్ద ఆయన అంటే నాకు చాలా గౌరవం. కాకపోతే ఆయన గారి స్పీచ్లు నేను నా చిన్నప్పటి నుంచి విన్నవి గుజరాత్ గోద్రా గురించి, మరియు ఏదైతే బాబరీ మస్జిద్ కూలగొట్టడం గురించి, ఇలా మతతత్వ పార్టీలు అని చెప్పి వారు స్పీచ్లు ఇచ్చేవారు. బాగా బీజేపీకి వ్యతిరేకంగానే మాట్లాడేవారు. దళితులు, ముస్లింల, మైనార్టీల యూనిటీ కావాలని చెప్పేవారు. కానీ ఇప్పుడు వారు పూర్తిగా బీజేపీకి ఆయన ప్రసన్నం చేసుకోవడంలో ఆ పార్టీకి ఓటు వేయడం అనడం, మోదీ గారితో కలిసి వేదికలు పంచుకోవడం జరుగుతా ఉంది. అయితే ఇప్పుడు జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్ లో వారి వీడియోను వైరల్ చేసుకుంటూ పాత వీడియోను ఓట్లు దండుకునే ప్రయత్నం చేస్తున్నారు. కానీ మీ అందరికీ కూడా గత రాజకీయ చరిత్ర అనేది ఒకటి మీకు తెలియపరచనున్న Samman NGO society for all Muslim minorities అభివృద్ధి అండ్ న్యాయ వ్యవస్థాపక అధ్యక్షుడుగా అడ్వకేట్ సాదిక్ షేక్ మీ అందరి ముందు పొలిటికల్ ఎంపవర్మెంట్ లో భాగంగా గత రాజకీయ చరిత్ర అనేది మీకు వివరించనున్నాను. మంద కృష్ణ మాదిగ గారు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితిని ఎంత సక్సెస్ఫుల్ గా లీడ్ చేశారో మహాజన సోషలిస్ట్ పార్టీ అని స్థాపించి వారు అంతే ఫెయిల్ అవడం జరిగింది. ఆయన కానీ ఆయన తరపు నుంచి ఏ అభ్యర్థిని కానీ గెలిపించుకోలేకపోయారు. మనం చూసుకుంటే 2004లో ఆయన గారు పోటీ చేసి మధిర అసెంబ్లీ నియోజకవర్గం నుంచి మూడో స్థానంలో నిలిచారు, ఓడిపోవడం జరిగింది. 2009లో మధిర స్థానం నుంచే పోటీ చేసి భట్టి విక్రమార్క గారిపై ఓడిపోవడం జరిగింది. దాని తర్వాత 2014లో వర్ధన్నపేటలో పోటీ చేసి బీఆర్ఎస్ చేతిలో ఓడిపోవడం జరిగింది. అంటే కంటిన్యూస్ గా 3 సార్లు మన మంద కృష్ణ మాదిగ గారు ప్రత్యక్ష ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోవడం జరిగింది. అయితే వాస్తవంగా ఆయన గారు చెప్తే వెంటనే బీజేపీకి అందరూ ఓటేసేస్తారా అంటే అలాంటిది ఏమీ లేదు అని మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే సొంతంగా ఆయన గెలవడం కానీ, ఆయన పార్టీ ఇప్పుడు లీడ్ లో ఉండి ఎవరైనా ఒక్క ఎమ్మెల్యే సర్పంచ్ గాని ఉండడం అన్నట్టు చరిత్రలో లేదు. అయితే మంద కృష్ణ మాదిగ గారు ఎంత గౌరవిస్తానో అంతే వారు బీజేపీని ప్రోత్సహించడం, బీజేపీని మచ్చిక చేసుకోవడం, బీజేపీ మోదీ గారిని దగ్గర చేసుకోవడం అంతే నేను విభేదిస్తాను. దయచేసి ఈ ఫ్యాక్ట్ ను, ఆ వీడియోను పాతది అన్నట్టు మీరు పూర్తిగా ప్రజల్లో వైరల్ చేసి ఏదైతే అసెంబ్లీ బై ఎలక్షన్ జరగనుందో జూబ్లీ హిల్స్ లో, ప్రత్యేకంగా అక్కడ షేర్ చేయాలి ఈ వీడియో అని కోరుతూ, మరిన్ని వీడియోస్, అప్డేట్స్, విశ్లేషణల కోసం అడ్వకేట్ సాదిక్ షేక్ యూట్యూబ్ ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you and.